Pushpa two cinema నుండి అదిరిపోయే అప్డేట్ వచ్చింది. Pushpa two cinema special song ఎవరు చేస్తున్నారు, అలాగే Pushpa two trailer release date ఎప్పుడో బయటకు వచ్చాయి. అల్లు అర్జున్ అన్న హీరోగా చేస్తున్న పుష్ప టూ సినిమాపై అంచనాలు ఆకాశాన్నంటాయి. ఇప్పటికే ఈ సినిమాపై అంచనాలు ఏ రేంజ్లో ఉన్నాయో ఈ సినిమా బిజినెస్ ని చూస్తే అర్థమవుతోంది. పుష్ప టూ సినిమా ఏకంగా ఇండియన్ సినిమా హిస్టరీలోనే వెయ్యి కోట్లకు పైగా బిజినెస్ చేసిన సినిమాగా అల్లు అర్జున్ అన్న కెరీర్లోనే సరికొత్త రికార్డు క్రియేట్ చేశాడు. ఇక ఇప్పటికే ఈ సినిమా షూటింగ్ చివరి దశకు చేరుకోగా సినిమా డబ్బింగ్ పనులు అన్ని భాషల్లో ఏకకాలంలో జరుగుతున్నాయట. అలాగే బన్నీ కూడా సినిమా ఫస్ట్ హాఫ్ డబ్బింగ్ ని పూర్తి చేసుకోగా కొన్ని రోజుల్లోనే మొత్తం సినిమా కంప్లీట్ చేస్తున్నాడని తెలుస్తోంది. ఇక ఈ నెల పదిహేనున సినిమా ట్రైలర్ రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. అలాగే ట్రైలర్ రిలీజ్ తరువాత ట్రైలర్ కి వచ్చిన రెస్పాన్స్ ని బట్టి పుష్ప టూ సినిమా రిలీజ్ కి సరిగ్గా వారం ముందు సెకండ్ ట్రైలర్ ని రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. పుష్ప టూ సినిమాలో శ్రీలీల ఒక స్పెషల్ సాంగ్ చేయబోతోంది. ఇప్పటికే ఈ సాంగ్ షూటింగ్ మొదలు కాగా ఈ సాంగ్ అదిరిపోయే రేంజ్ లో ఉండబోతోందని తెలుస్తోంది. pushpa 2 release date దగ్గర పడుతుండటంతో సినిమా నుండి వరుస అప్డేట్లు వస్తున్నాయి. సినిమా రిలీజ్ తరువాత లాంగ్ రన్ లో పదిహేను వందల కోట్లకు పైగా వసూలు చేస్తుందా లేదా రెండు వేల కోట్లకు పైగా గ్రాస్ వసూలు చేస్తుందా అనేది ఆసక్తికరంగా మారగా pushpa two cinema long run లో ఎన్ని కోట్లు వసూలు చేస్తుందని మీరనుకుంటున్నారో కింద కామెంట్స్ రూపంలో చెప్పండి.